ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేది, పోయిన ధనం తిరిగి రావాలి అని అంటే కొంతమంది ఆ వ్యక్తుల్ని నమ్మి ఎంత నా డబ్బు అప్పు ఇప్పించు అని కానీ, లేదా నీ దగ్గర ఉంటే ఇవ్వు, ఓ రెండు నెలల్లో ఇచ్చేస్తాను అంటారు. కొంతమంది వారం రోజుల్లో ఇస్తామంటారు. సరే, ఏది ఏమైనా సరే అవతల వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేసి తీసుకునేదాకా ఎన్ని కథలైనా చెప్తారు. అలా డబ్బు అనేటువంటిది సరే వాళ్ళని నమ్మి వీళ్ళు డబ్బులు ఇస్తారు, ఎంతో కొంత, ఎగ్జాంపుల్ లక్ష, రెండు లక్షలు, పది లక్షలు ఎంతో ఇస్తారు. నా దగ్గర క్లయింట్స్ అయితే ఇంతకంటే ఎక్కువ ధనం ఇచ్చిన వాళ్ళు కూడా వస్తుంటారు. అలా ఎలా నమ్మారమ్మా, అలా ఎలా ఇచ్చారు అన్ని లక్షలు అని అంటే ఏవో చెప్తుంటారు, బాగా నమ్మబలికామమ్మా, నమ్మబలికెడతాను, అక్కడ స్థలం ఉంది, ఇక్కడ ఇల్లు ఉంది అని చూపించాడు, నిజమే అనుకున్నాము. సరే, ఏది ఏమైనా సరే వీళ్ళ ధనం మాత్రం అవతల వాడి దగ్గర ఉండిపోయినాయి, తిరిగి రావట్లేదు. రాలేనప్పుడు మనం ఏం చెయ్యాలి, అది ఇప్పుడు టాపిక్. ఫస్ట్ మీరు చేయాల్సింది ధన ఆకర్షణ శిల అని చెప్పేసి ఒక వస్తువు నేను ఎప్పుడు తెలియచేస్తూ ఉంటా. ధన ఆకర్షణ శిల అది వసూలు చేసుకొని మీరు అవతల వాళ్ళని ఎవరైతే మీకు బాకీ ఉన్నారో వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, సతాయిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు ఆ ధన ఆకర్షణ శిల అన్న వస్తువు దగ్గర ఉంచుకొని మీరు వెళ్ళండి. అంతకాదు కొంత అనైనా తప్పనిసరిగా ఇస్తారు నాన్న. అలాగే శ్రీచక్రం అన్న దైవిక వస్తువు యథార్థంగా తెలియచేస్తున్నా, ఒక కోరిక అనుకుని బీరువా లాకరులో పెట్టండి అని చెప్పేదాన్ని. అలా బీరువా లాకరులో పెట్టిన తర్వాత మనసులో ఉన్నటువంటి సంకల్పం నెరవేరిందమ్మా అని చాలా మంది తెలియజేసేవాళ్ళు. అలా అది కూడా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, మీకే మంచిది అది. ఇక శక్తి కంకణము, సర్వసిద్ధిమాల, మత్స్య యంత్రము, ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్ గా నిర్ణయించడం జరిగింది. ఐదు వస్తువులు కలిపి అన్నమాట ఇవ్వటము. కాంబో ప్యాక్ అంటే ఈ ఐదు వస్తువులు, శ్రీచక్రము, అలాగే ధన ఆకర్షణశీల, మత్స్య యంత్రము, శక్తి కంకణము, సర్వసిద్ధిమాల. ఈ ఐదు వస్తువులు అంటే ఒకటి హెల్త్ క్యూర్ చేయడానికి సపోర్ట్ చేస్తాయి. కొన్ని వస్తువులు ఆరోగ్యానికి చాలా బాగా మంచిది, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావడానికి మంచిది, మంచి ఉద్యోగం పొందాలన్నా, చక్కని సంబంధం కుదరాలన్నా, చక్కని సంతానం కలగాలన్నా, సొంత ఇల్లు నిర్మించుకోవాలన్నా ఈ దైవిక వస్తువులు అనేవి చాలా చక్కగా సపోర్ట్ చేస్తాయి నాన్న. సరే, వీటితో పాటుగా బయట ఆగిపోయిన డబ్బులు మనకి తిరిగి రావాలి అంటే కొన్ని నీళ్లల్లో జలం ఒక బౌల్లో రాగి చెంబు కానీ అలా తీసుకొని అందులో గరిక వేసి ఉంచండి. గరిక వేసి ఆ నీటితోటి గనక అభిషేకం అనేది చేస్తే డెఫినెట్గా బయట ఆగిపోయిన ధనం తిరిగి వస్తుంది. మనం అందుకనే కార్తీక మాసాల్లో కావచ్చు అలా అభిషేకాలు మహాన్యాసం ఎక్కువగా చేస్తూ ఉంటాం. మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము అంటే ఏకాదశం అని అంటే పదకొండు రుద్రాలు, పదకొండు రుద్రాలతోటి కూడా చక్కగా అభిషేకము అనేది ఎక్కువ మంది కూడా మాస శివరాత్రి రోజు కావచ్చు, లేదా కార్తీక మాసంలో వచ్చేటువంటి ఆ ముప్పై రోజులు కూడా చేయిస్తుంటారు. రోజుకొకళ్ళ ఇంట్లో అని కావచ్చు, అలా కూడా పెట్టుకొని చేస్తూ ఉంటారు నాన్న. వాటికి టాపిక్ ఏంటంటే బిందె నిండా నీళ్లు తీసుకుంటే అందులో గరిక వేస్తారు. గరిక అనంటే దర్భలు వేస్తారు. గరిక ఎండితేనే దర్భ.
సరే, దర్భాలు వేస్తారు. అలాగే వట్టి వేళ్ళు అని కూడా వేస్తారు. వట్టి వేళ్ళు మీరు వినే ఉంటారు, వట్టి వేరు అని ఉంటుంది. అది కూడా ఎక్కువ తెచ్చి బిందెలో పెట్టి ఉంచుతారు, వేసి ఉంచుతారు. ఆ నీటితోటి, ఆ జలంతో పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తాం. మీరు గమనించండి, కార్తీక మాసంలో కొంతమందికి ఎవరికన్నా తెలియదు, వినలేదు అనుకున్న వాళ్ళు అభిషేకాలకు అలా వెడితే మీరు అది చూస్తే ఆ రోజు అమ్మ చెప్పారు ఇదేనా అని గుర్తొస్తుంది. బిందెలో దర్భలు ఎక్కువ వేస్తారు, వట్టి వేళ్ళు అనేవి కూడా వేస్తారు నాన్న. వట్టి వేళ్ళు వేసి చక్కగా అభిషేకం అనేది చేస్తారు. అది కూడా పార్థివ శివలింగాలు అని చెప్పేసి చేస్తారు. అంటే పుట్టమన్నుతోటి శివలింగాలు చేయటం. కొంతమంది సహస్రం చేస్తారు, అంటే వెయ్యి వెయ్యి శివలింగాలు చేస్తుంటారు. అలా ఏంటంటే కొంతమంది మూడు వందల అరవై ఐదు శివలింగాలు చేసి చేస్తారు. సంవత్సరానికి ఒకసారి చేయించుకునేవాడు. మాకు మాత్రం సంవత్సరానికి ఒకసారి అయినా సహస్రలింగార్చన అనేది చేయిస్తూ ఉంటాం. ఆ వైబ్రేషన్స్ అనేది వచ్చిన చూడినటువంటి క్లయింట్స్కి అందరికీ కూడా యథార్థంగా తెలియజేస్తున్నా, క్లయింట్స్ అందరు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ ప్రాంగణము అనేది చాలా మంది చెప్తుంటారు. ఇట్లా వెయిటింగ్లో బయట కూర్చున్నటువంటి వాళ్ళు చెప్తారు, లోపలికి వచ్చాక అమ్మగారు మేము అట్లా వెయిటింగ్లో అలా కుర్చీలో కూర్చున్నప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మాత్రం మాకు తెలిసిందమ్మా, అది తెలుస్తున్నది. అంతసేపు కూర్చుంటే కూడా వాళ్ళకది ఆ పాజిటివ్ అనేది, ఆ ఫీలింగ్ అనేది అనుభవించిన వాళ్ళకే తెలుస్తాయి. చాలా మంది తెలియజేసేవాళ్ళు అలా. ఇవన్నీ కూడా ఇట్లా హోమాలు కావచ్చు, అభిషేకాలు కావచ్చు, ఇవన్నీ కూడా చేయించడం వలన ఎనర్జీ అని అంటారు. ఈ ప్లేస్ మొత్తం కూడా మంచి ఎనర్జీ కలిగి ఉంటుంది. వచ్చినటువంటి వాళ్ళు సక్సెస్ అవుతారు. ఇక్కడ ఆఫీస్కి వచ్చిన వాళ్ళు అంటే మెయిన్ రీజన్ అది. ఎప్పుడూ కూడా లలిత సహస్రనామావళి అనేటువంటిది నిరంతరం జరుగుతూ ఉంటుంది. హోమాలు జరుగుతూ ఉంటాయి, జపాలు జరుగుతూ ఉంటాయి, రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అందువలన ఈ స్థల మహిమ అని అంటారు. స్థలానికి ఒక పవర్ అనేటువంటిది ఉంటుంది నాన్న, పాజిటివ్ వైబ్రేషన్స్. సరే, ఏది ఏమైనా అట్లా రాగి చెంబులో కావచ్చు, అలా నీళ్ళల్లో అంటే జలంలో గరిక వేసి ఉంచి, గరిక దొరకపోతే దర్భ వేసి ఉంచి ఆ నీటితోటి కనుక పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే యథార్థంగా మనకి ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమంది డబ్బులు ఇవ్వడానికి. అలాంటి వాళ్ళ నుంచి కొంత కాదు కొంతైనా సరే, అంత కాకపోతే కొంతైనా వస్తూ ఉంటాయి తప్పనిసరిగా. రావు అనుకున్న వాళ్ళు కూడా కొంచెం బండి మూవ్ అవుతుంది, కొంచెం కొంచెం ఇస్తారు నాన్న. ఏది ఏమైనా ఎప్పుడు కూడా ఒక అమ్మగా నేను చెప్పేది ఒక నమ్మకం.